అమ్మాయిని కాపాడి ప్రాణాపాయ స్థితిలో ఉన్న ధీరజ్ని కాపాడిన సేనాపతి. ఇంతకు ఏం జరిగింది? అసలు ఆ అమ్మాయిని ధీరజ్ కాపాడడం ఏంటి? ప్రాణాపాయ స్థితిలో ధీరజ్ ఉంటే సేనాపతి కాపాడడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ప్రేమ మాట్లాడడం లేదని ధీరజ్ ఏదో రకంగా మాట్లాడించాలని మొత్తానికైతే ప్రేమ ధీరజ్ ఇద్దరు మాట్లాడుకుంటారు. అంతా బాగానే ఉంటుంది. ఇంకా ధీరజ్కైతే డైలీ ఫుడ్ డెలివరీ జాబ్కి వెళ్లకుండా నేను కేవలం కార్ డ్రైవింగ్ మాత్రమే వెళ్తున్నాను, క్యాబ్ అలా చేస్తే ఒక రెండు మూడు వేలు ఎక్స్ట్రానే వస్తాయి, మన ఖర్చులకి మన చదువులకి సరిపోతాయి, ఎంతైనా నీ బాధ్యత నాదే కదా, పెళ్లి చేసుకున్నాను కదా అని చెప్పనేసరికి ఇంకా ప్రేమ ఏమీ మాట్లాడదు. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ధీరజు హడావిడిగా లేచి రెడీ అవ్వాలి వెళ్ళాలి అని చెప్పి హడావిడి పడిపోతూ ఉంటాడు. ఎందుకో ధీరజ్ రెడీ అవుతుంటే ఇంకా ప్రేమకు ఎడమ కన్ను అదిరేసరికి ఎందుకో సెంటిమెంట్గా ఫీల్ అవుతుంది. ఇప్పుడు ధీరజ్ బయటికి వెళ్తే ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అనే అనుమానంతోనే ధీరజ్ని వెళ్ళనివ్వకుండా ఆపేస్తుంది. వెళ్ళనివ్వకుండా ఆపేసేసరికి ఏంటి ఇలాంటి సెంటిమెంట్లు కూడా నీకుంటాయా అని చెప్పాను. కానీ ఉంటాయి ధీరజ్, ఖచ్చితంగా ఉంటాయి, దయచేసి నువ్వు వెళ్ళొద్దు, నువ్వు బయటికి వెళ్తే నీకేదో ప్రమాదం జరుగుతుందని నా మనసు కనిపిస్తుంది, వెళ్ళొద్దు ధీరజ్ వెళ్ళొద్దు అని చెప్పి ఇంకా పదే పదే చెప్తూ ఉంటుంది. ఎంత చెప్తున్నా కానీ ఇంకా ధీరజ్ మాత్రం ఎలా అయినా వెళ్ళాలి అని ఇంకా అందరినీ ఆపి అందరి చేత ఆపిస్తుంది. అయినా సరే గుమ్మం దగ్గరికి వచ్చేసేసరికి ఏంటి అని చెప్పాను కానీ ఏమీ లేదు నాన్న అని చెప్పి బయటికి వెళ్ళబోయేసరికి వెళ్ళొద్దు ధీరజ్ అనగానే ఎందుకు ధీరజ్ని బయటికి వెళ్ళొద్దు అంటున్నావు ప్రేమ అని చెప్పనేసరికి నా ఎడమ కన్ను కొట్టుకుంటుంది మామయ్య, ఎందుకో బయటికి వెళ్ళొద్దు అని చెప్తున్నాను అని చెప్పనేసరికి అదేం ఉండదు నాన్న అలానే అంటుంది, నేను వెళ్ళడం తనకిష్టం లేదు, అందుకే ఏదో రకంగా ఆపాలని ప్రయత్నిస్తుందని చెప్పనేసరికి ఇంక ఏం మాట్లాడు రామరాజు అయితే. మాట్లాడకపోయేసరికి ధీరజ్ కాస్త వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పాను కానీ ఏంటి ధీరజ్ ఇంత ఆలస్యంగానా, మొదటి రోజు క్యాబ్ నడపడానికి వెళ్తాను అన్నావు, ఒప్పుకున్నాను, మరి ఇంత ఆలస్యంగా వస్తావా అని చెప్పాను కానీ కొంచెం ఆలస్యం అయింది సార్, రేపటి నుంచి కరెక్ట్ టైంకి వచ్చేస్తాను అని చెప్పి ఇంకా క్యాబ్ కాస్త ఇదిగో క్యాబ్ తీసుకో అని చెప్పి ఇంకా క్యాబ్ని కాస్త ఇస్తాడు. ఒక ఆటోని కా కార్ని కాస్త ఇచ్చేసరికి ఇంకా తన ఫస్ట్ ట్రిప్పే ఒక అమ్మాయిని పికప్ చేసుకోవడం. ఇంకా అమ్మాయి దగ్గరికి వెళ్తా ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అతను కాస్త నువ్వేనా క్యాబ్ డ్రైవర్వి అని చెప్పాను కానీ అవునండి అని చెప్పనేసరికి నువ్వు కరెక్ట్గానే తీసుకెళ్తావా అనగానే కరెక్ట్గానే తీసుకువెళ్తానండి అని చెప్పాను. కానీ నిన్ను చూస్తుంటే క్యాబ్ డ్రైవర్గా లేదే అని అనేసరికి నేను చదువుకుంటున్నానండి, పార్ట్ టైం జాబ్గానే క్యాబ్ డ్రైవర్గా చేస్తున్నాను, అప్పుడప్పుడు ఎగ్జామ్స్ అప్పుడు కాలేజీకి వెళ్ళి చదువుకుంటాను, మిగిలిన టైంలో ఇలాంటి వర్క్ చేసుకుంటాను అని చెప్పాను. కానీ సరేనని అమ్మాయి రా అని చెప్పి ఆ అమ్మాయిని కాస్త తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత ఆ అమ్మాయి వెళ్ళేటప్పుడు ఒక్క నిమిషం బాబు అని చెప్పి ఫోటో కాస్త తీసుకుంటాడు. ఏంటండి ఎంత అనుమాన పడుతున్నారు అనగానే ఆడపిల్ల కదా బాబు అందుకని అనగానే మీకు అవసరం లేదు, సొంత చెల్లెల్లా భావించే నేను తీసుకువెళ్తాను, నా మనస్తత్వం అది కాదు, మీకు ఈ ఊర్లో రైస్ మిల్లు రామరాజు గారు తెలుసు కదా, వాళ్ళ చిన్న కొడుకునే నేను అని చెప్పనేసరికి అవునా సరే బాబు తీసుకువెళ్ళాను. కానీ ఇంకా క్యాబ్లో తీసుకువెళ్తాడు. ఏం మాట్లాడదు, తను టెన్షన్ పడుతూ ఉంటుంది. ధీరజ్ క్యాబ్లో తీసుకెళ్తూ ఉండగానే కొంచెం దూరం వెళ్ళేసరికి ఇద్దరు మగవాళ్ళు కాస్త అటు ఇటు ఎక్కేసి ఇంకా తనని బాగా ఇరిటేట్ చేస్తూ ఉంటారు. అంటే భుజం మీద చేతులు వేయడం అది ఇది అని చెప్పి అన్ని చేతులు వేసేసరికి తను చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. యాక్చువల్గా ఫీల్ అయ్యేసరికి ఏ ఏం చేయాలో అర్థం కాదు ధీరజ్కి. మీరు కుదురుగా కూర్చోవచ్చు కదా, ఎందుకు తనని ఇబ్బంది పెడతారు అనగానే నువ్వు డ్రైవర్వి డ్రైవర్వి నోరు మూసుకుని పోనివ్వు, ఎందుకు నువ్వు మళ్ళీ మాట్లాడతావు, నీకు కావాల్సిన డబ్బులు నీకు ఇచ్చేస్తున్నాం కదా, నువ్వేం మాట్లాడకు అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఇంకా సైలెంట్గా పోనిస్తాడు. పోనిచ్చేసరికి తను చాలా ఇరిటేట్ పడుతూ ఉంటుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది, కన్నీళ్లు కూడా పెట్టుకుంటుంది. కన్నీళ్లు కూడా పెట్టుకునేసరికి ధీరజ్ ఒక చోట అయితే కారు ఆపుతాడు. కారు ఆపి కారులోంచి దిగి కిందకి దిగండి అని చెప్పాను. కానీ నువ్వెవడు బే మమ్మల్ని దిగమనడానికి, మేము కారును బుక్ చేసుకున్నాం అనగానే తను బుక్ చేసుకుంది, మీరు కారు ఎక్కారు, మీరు అసలు ఎలా ఎక్కుతారు అని చెప్పనేసరికి మేము డబ్బులు ఇస్తున్నాం కదా, నీకు కేవలం డ్రైవింగ్ చేయడం మాత్రమే చేయాలి, అంతకు మించి నువ్వేం చేయడానికి వీల్లేదు అని చెప్పనేసరికి అది చెప్పడానికి మీరెవరు, నేను డ్రైవింగ్ మాత్రమే చేయాలని చెప్పే హక్కు అధికారం మీకు లేదు, మీ పని మీరు చూసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇంకా ఆ ఇద్దరు కాస్త చెప్తారు. చెప్పేసరికి ముందు దిగండ్రా అని వాళ్ళతో గొడవకు దిగుతాడు. అన్న వదిలేసే అన్న వదిలేసే అన్న అనగానే ఇలాంటి వాళ్ళని అస్సలు వదిలిపెట్టకూడదమ్మా, వీళ్ళు మళ్ళీ మరొక ఆడపిల్ల జీవితం జోలికి వెళ్లకుండా మరొక మరొక ఆడపిల్లతో మాట్లాడాలన్నా భయపడేటట్టుగా చెయ్యాలి అని ఇంకా వాళ్ళిద్దరిని కాస్త బయటికి కారులోంచి బయటికి లాక్కొచ్చి చితక్ కొడుతూ ఉంటాడు. చితక్ కొడుతూ ఉండేసరికి వెనకాల నుంచి ఇంకొక మరో రెండు మూడు బళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. మరో రెండు మూడు బళ్ళు వచ్చేసేసరికి వాళ్ళని కొడుతూ ఉంటాడు. కొడుతూ ఉండగానే ఇంక ఈ లోపు కొడుతూ కొడుతూ ఉండేసరికి ఇంకా వాళ్ళల్లో ఒకడు రా ధీరజ్ని తల మీద కొట్టేస్తాడు. అప్పటికే ఇంటి దగ్గర ప్రేమకు గుండెల్లో దడగా అనిపిస్తుంది. ఎడమ కన్ను బాగా ఎక్కువగా కొట్టుకోవడం, గుండెల్లో దడగా అనిపించడం, చాలా టెన్షన్ పడిపోతుంది. టెన్షన్ పడిపోతూ పడిపోతూ ఇంకా ఏం చేయాలి ఇప్పుడు, ధీరజ్ ఎలా ఉన్నాడో. ఫస్ట్ రోజు క్యాబ్ నడపడానికి వెళ్తున్నానన్నాడు. ఎందుకో నాకు చాలా టెన్షన్గా ఉంది, ధీరజ్కి ఏదైనా ప్రమాదం జరుగుతుందేమోనని చాలా భయంగా కూడా ఉంది అని చెప్పి ఇంకా తెగ టెన్షన్ పడిపోతూ ఉంటారు. టెన్షన్ పడిపోతూ ఉండేసరికి ఏం చేయాలో అర్థం కాని స్థితిలోనే ఉంటారు. ఇంకా ఇక్కడ ప్రేమ అయితే, ఏంటి ప్రేమ ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అనక్క అనగానే, అదేమీ లేదక్క, ఎందుకో ఈరోజు దే ధీరజు క్యాబ్ నడపడానికి వెళ్తున్నాను అని చెప్పాడు. వాడు వెళ్ళినప్పటి నుంచి మనసులో ఏదో ఆందోళనగా ఉంది, భయంగా ఉంది, వాడికి ఏదో ప్రమాదం తలపో తలపడుతుందని, వాడికి ప్రమాదంలో ఇరుక్కుంటాడని, ఏదో ప్రమాదం వస్తుందని చాలా చాలా టెన్షన్గా ఉంది అనగానే, ఎందుకు అంత అలా కంగారు పడుతున్నావు, వెళ్ళి ఆ భగవంతునికి మనస్ఫూర్తిగా నమస్కరించుకో, ఆ భగవంతుడే ఏదో రకంగా ధీరజ్ని కాపాడతాడు అని చెప్పనేసరికి వెంటనే ఇంకా భగవంతుడి దగ్గరికి వెళ్ళి తన మనసులోని కోరికను కన్నీళ్ల రూపంలో చెప్పుకుంటుంది. చెప్పుకునేసరికి ఈలోపు ఇక్కడ ఫైట్ జరుగుతూ ఉంటుంది. ఫైట్ జరుగుతూ ఉండగానే ఇంకా ఇంకా మరొక రెండు బళ్ళ మీద జనాలు కూడా వచ్చేసారు కదా. వచ్చేసేసరికి ఈ అమ్మాయి అన్న వదిలేండి అన్న వదిలేండి అన్నగా అనగానే ముందు దాన్ని పట్టుకోండిరా అని చెప్పనేసరికి దా ఆ అమ్మాయిని పట్టుకోవడంతో మళ్ళీ వీళ్ళని చితక్కొట్టడం చేస్తూ ఉంటారు. చేస్తూ ఉండేసరికి ఇంకా ఒకడు కాస్త వచ్చి ఆ కోపంలోనే ధీరజ్ని కత్తితో పొడిచేస్తాడు. పొడిచేసేసరికి అన్నా అంటూ గట్టిగా కేక వేస్తుంది ఆ అమ్మాయి అయితే. కేక వేసేసరికి అటుగా వెళ్తున్న సేనాపతి కాస్త చూసేసరికి ఇంకా జనాలందరూ కూడా ఒకరిని పట్టుకుని కొట్టడం, అక్కడ ఒక అమ్మాయి చేతులు పట్టుకుని అటు ఇటు తూ విడిపించుకోవడానికి ప్రయత్నాలు చేయడం అంతా చూసి ఒక్కసారిగా ఇంకా చాలా కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చి సరాసరి అక్కడికి వెళ్ళి ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా చితక్ కొట్టేస్తాడు. చితక్ కొట్టేసి తన దగ్గరకు వచ్చి చూసేసరికి బుల్లెట్ మీద ఎవరో వస్తున్నారా అని చెప్పి ఇంకా కత్తితో పొడి చేసిన ధీరజ్ని కాస్త అలానే వదిలేస్తాడు. ఆడపిల్లను కూడా వదిలేసేసరికి దగ్గరికి వెళ్ళి అన్నా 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 అని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి వెంటనే సేనాపతి కాస్త గబగబా ఇంకా తన బండి దిగి దగ్గరికి వెళ్ళేసరికి ఎవరమ్మా నువ్వు అని చెప్పనేసరికి ఇతనెవరు అని చెప్పాను కానీ ఇతను ఎవరు క్యాబ్ డ్రైవర్ అండి, నన్ను క్యాబ్లో వేరే చోటకి తీసుకువెళ్తూ ఉంటే మధ్యలో కొంతమంది అబ్బాయిలు నన్ను ఏడిపిస్తూ ఉండేసరికి ఈయన్నే నన్ను కాపాడే ప్రయత్నం చేశాడు. ఆ కాపాడే ప్రయత్నంలోనే ఆ వాళ్ళు ఆ రౌడీ వాళ్ళు అన్నయ్యని పొడిచేశారు. స్పృహ తప్పి పడిపోయాడు. నాకు చాలా భయంగా ఉంది. నన్ను కాపాడపోయి తన ప్రాణాలు తీసు తన ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితికి వచ్చేశాడు. దయచేసి సహాయం చేయండి అని చెప్పనేసరికి సరే పట్టమ్మా అని చెప్పి ఇంకా ఇద్దరు కలిసి క్యాబ్లో పడుకోబెట్టి సేనాపతి బండిని కాస్త పక్కనెట్టి అదే క్యాబ్లో హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళేసరికి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. తీర జాయిన్ చేసి ఎవరికి చెప్పాలి? ప్రేమకు తప్ప ఎవరికి చెప్పడానికి ఆ ఇంట్లో నెంబర్లు ఉండవు. వెంటనే ప్రేమకు ఫోన్ చేస్తాడు. చేసేసరికి ఎప్పుడు లేనిది నాకు నాన్న నాకు ఫోన్ చేస్తున్నాడేంటి అని చెప్పి అనుకుంటూనే చెప్పు నాన్న అని చెప్పి ఫోన్ ఎత్తేసరికి ధీరజ్ని హాస్పిటల్లో జాయిన్ చేశాను అని చెప్పాను. కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రేమ. ఏం మాట్లాడుతున్నా నాన్న, ధీరజ్ని హాస్పిటల్లో జాయిన్ చేయడం ఏంటి అని చెప్పాను. కానీ ఇక్కడికి వస్తే అంతా వివరంగా చెప్తాను అని చెప్పనేసరికి ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఒక అమ్మాయి ఉంటుంది. ఏం జరిగింది నాన్న, మళ్ళీ ధీరజ్ మీద అటాక్ చేశారా అని చెప్పనేసరికి అటాక్ చేసిన మాట నిజమే, అది మేము కాదు ఎవరో తెలియదు అనగానే అబద్ధం చెప్తున్నారు కదా, మీరే ధీరజ్ మీద అటాక్ చేయించారు అని చెప్పనేసరికి లేదమ్మా నేను కాదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా పక్కన అమ్మాయిని అడుగు, నీకేమన్నా అనుమానం అయితే అనగానే ఈ అమ్మాయి ఎవరు అనగానే ధీరజ్ క్యాబ్లో ఎక్కిన అమ్మాయి ఈ అమ్మాయి అని చెప్పనేసరికి ఇంకా అమ్మాయి దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరిగింది అనగానే ఇలా ఇలా జరిగిందక్క అని చెప్పి మొత్తం విషయం చెప్పే చెప్తుంది. చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రేమ. ధీరజ్కి నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, నా ఎడం కన్ను అగు అదురుతుంది, వద్దు బయటికి వెళ్ళొద్దు అని చెప్పాను. అయినా నా మాట వినిపించుకోకుండా ఫస్ట్ ఫస్ట్ డే అని చెప్పి ఇంకా నా మాట కూడా కాదని వెళ్ళిపోయాడు. నేను ఇంకా అప్పుడు కోపంతోనే తన మీద కోపంతోనే ఉన్నాను అని చెప్పి ఇంకా ప్రేమ కాస్త అనుకుని ఇప్పుడు ఎలా ఉంది అనగానే ట్రీట్మెంట్ చేస్తున్నారండి, ట్రీట్మెంట్ పూర్తయితేనే కానీ ఏమీ చెప్పలేమన్నారు, కానీ సర్జరీ పడితే అవకాశం కూడా ఉంది అన్నారు. కొన్ని బోను ఫ్రాక్చర్స్ అయ్యాయంట, దానికోసం సర్జరీ చేయాల్సిన పని కూడా ఉంటుంది అని చెప్పనేసరికి ఇంకా రామరాజు వెళ్ళిపోతాడేమో అనుకుంటుంది ప్రేమ. కానీ రామరాజు వెళ్ళడు, అక్కడే కూర్చుని ఉంటాడు. కూర్చుని ఉండేసరికి సార్ మీరు ఆ రూమ్లో వెయిట్ చేయండి సార్ అని చెప్పనేసరికి అవసరం లేదు, మేము ఇక్కడే వెయిట్ చేస్తాము, తను ఎవరో కాదు మా అల్లుడే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడడానికి తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఉన్ ఉన్నాడు కదా ధీరజు, సో దానికోసం అలా అని చెప్తాడు. చెప్పేసేసరికి సరేనని ఇంకా వెంటనే రామ్ రామ్ వెంట నర్మదకు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి అక్క అని చెప్పి ఏడవగానే ఏమైంది ప్రేమ, ఏం జరిగింది అనగానే ధీరజ్కి ఎలాంటి పరిస్థితి వచ్చింది అంటూ మొత్తం వివరించి చెప్తుంది. చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ధీరజ్కి ఎలాంటి పరిస్థితి రావడం ఏంటి అంటే ధీరజ్ ఇప్పుడు ఎక్కడున్నాడు అనగానే ధీరజ్ ఇప్పుడు ఇక్కడే ఉన్నాడక్క అని చె ఇక్కడే ఉన్నాడు అని చెప్పనేసరికి ఎవరు తీసుకెళ్లారు అనగానే నాన్న హాస్పిటల్లో జాయిన్ చేశారు అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మీ నాన్న ధీరజ్ని హాస్పిటల్లో జాయిన్ చేశారా అనగానే అవును అనేసరికి సరే ఇప్పుడే ధీర ఇప్పుడే నేను హాస్పిటల్కి వస్తున్నాను, మామయ్య గారికి కూడా ఈ మాట చెప్పక్క అని చెప్పనగానే మామయ్యకి ఫోన్ చేస్తుంది నర్మద. ఫోన్ చేసేసరికి నర్మద ఫోన్ చేయడంతో అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. వచ్చేసేసరికి ఈలోపు ఈ అమ్మాయి కూడా వాళ్ళ నాన్నకి ఫోన్ చేయడంతో వాళ్ళ నాన్న కూడా అక్కడికి వస్తాడు. వచ్చేసరికి నేను ముందు నుంచి వద్దని చెప్తూనే ఉన్నా అని చెప్పాను కానీ ఏంటి నాన్న ఏంటి మీరు మాట్లాడేది, ఈరోజు అదే అన్న ప్లేస్లో మరొకరు ఉండుంటే ఖచ్చితంగా నా జీవితం నాశనం అయిపోయి ఉండేది. కానీ ఆ అన్న తన ప్రాణాలకు తెగించి మరీ నన్ను కాపాడారు. ఆ అన్నే గనక లేకపోయి ఉంటే నా పరిస్థితి వేరేలా ఉండేది నాన్న. నువ్వు అర్థం చేసుకోకుండా నాన్న విషయంలో తప్పు పడుతున్నావు, ఆ అన్న విషయంలో తప్పు పడుతున్నావు. ఆ అన్న నిజంగా చాలా మంచివాడు, చాలా గొప్పగా ఆలోచించాడు. లేదంటే ఆ అన్న నాకు హెల్ప్ చేయకపోయి ఉంటే నేను చాలా పెద్ద ప్రమాదంలో పడిపోయేదాన్ని అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా చాలా thanks అమ్మా, తను నీ భర్తేనంట కదా అని చెప్పనగానే చాలా thanks అండి అని చెప్పి మీ అమ్మాయిని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళండి అనగానే ఈ లోపు అక్కడికి పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చేసరికి సేనాపతి మొత్తం జరిగిన విషయం చెప్తాడు. మా అల్లుడి మీద అటాక్ చేసిన వాడు ఎవడైనా సరే అస్సలు వదిలిపెట్టద్దు అంటూ అల్లుడంటూ మాట్లాడడం రామరాజు వింటాడు. అల్లుడుగా ఒప్పుకున్నాడా, అల్లుడని మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఏంట్రా సేనాపతి అల్లుడు అంటున్నావు అని చెప్పాను కానీ ఒక ఆడపిల్ల ప్రమాదంలో ఉందని వదిలి వెళ్ళిపోయే ఈ రోజుల్లో ఆడపిల్ల ప్రాణాలు మానాలు కాపాడడానికి తన ప్రాణాన్ని సైతం అడ్డు పెట్టాడు ధీరజు. అలాంటి గొప్పవాడుని అల్లుడుగా అంగీకరించకపోతే అది చాలా పెద్ద పాపం అవుతుంది. అందుకోసమనే నేను ధీరజ్ని అల్లుడుగా అంగీకరించానక్క అని చెప్పనేసరికి ఇప్పుడు ధీరజ్ పరిస్థితి ఎలా ఉంది అని చెప్పనగానే ఏమో అక్క చూస్తున్నారు, ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఏ ప్రమాదం జరగ జరగకుండా ఉంటే బాగానే ఉంటుంది, మరి ఎప్పుడు చేస్తారో ఆపరేషన్ కూడా చేయాలి అంటున్నారు అని చెప్పాను కానీ సరే అని చెప్పి ఇంకా వాళ్ళు కా వాళ్ళిద్దరూ కాస్త పక్కనే ఉంటారు. ఇంకా వేదవతి కాస్త ఏడుస్తూ ఉంటుంది. చిన్నోడా చిన్నోడా అని ఏడుస్తూ ఉండేసరికి భద్రావతి దగ్గరికి వచ్చి ఏం కాదు బుజ్జమ్మ, చిన్నోడికి ఏం కాదు, అంతా మంచి జరుగుతుంది, మంచి చెయ్యాలి అనుకున్నాడు కాబట్టి మంచే జరుగుతుంది అని చెప్పి ఇంకా వే భద్రావతి కాస్త వేదవతిని ఓదార్స్తుంది. ఇంకా వల్లి ప్రేమ అయితే తెగ కంగారు పడిపోతుంది. నేను అప్పటికీ వద్దని చెప్తూనే ఉన్నాను అత్తయ్య, నా మాట వినిపించుకోలేదు, వినిపించుకోకుండానే బయలుదేరి వెళ్ళాడు. వద్దు అని చెప్పినప్పుడే నా మాట వినుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా, నా మాట వినకుండానే ఇలా వెళ్ళిపోయాడు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండేసరికి ఇంకా ధీరజ్కి కాస్త ఆపరేషన్ సక్సెస్ అయింది. తను స్పృహలోకి రావడానికి టైం పడుతుంది, తను కోలుకోవడానికి కూడా చాలా టైం పడుతుంది. ఎందుకంటే కత్తిపోటు చాలా బలంగా దిగింది, కొన్ని నరాలు కూడా కట్ అయ్యాయి. అవన్నీ కూడా స్టిచ్చెస్ వేసి అవన్నీ కూడా చేసేసరికి చాలా బ్లడ్ లాస్ అయింది. అందుకే అంత నీరసంగా ఉన్నాడు. తనకి బ్లడ్ పట్టే ఆహార పదార్థాలు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కాలు కూడా కింద పెట్టనివ్వద్దు, ఎందుకంటే కాళ్ళకు కూడా కొన్ని ఫ్రాక్చర్స్ తగిలాయి అని చెప్పనేసరికి సరేనని చెప్పి ఇంకా బుజ్జమ్మ ఇటు ప్రేమ ఇద్దరు కూడా అంటారు. అనేసరికి ఇంకా ఇంటికి తీసుకొచ్చేస్తారు. నేను చెప్తూనే ఉన్నాను కదా ధీరజ్, నా మాట వినిపించుకోలేదు, వద్దు వద్దు అంటూ నేను చెప్తున్నా నువ్వు నా మాట వినిపించుకోకుండా వెళ్ళడం వల్ల చూడు ఎంత పెద్ద ప్రమాదం ఏర్పడిందో, విన్నావు కాదు నా మాట అని చెప్పాను కానీ అది కాదు ప్రేమ అని చెప్పనేసరికి నువ్వు ఇంకెప్పుడైనా సరే నేను వద్దు అన్న తర్వాత నువ్వు వెళ్ళావా అనుకో, నేను చచ్చినంత ఒట్టు అనగానే ప్రేమ అంత మాట అనొద్దు అనగానే నీకు అలా అంటేనే నువ్వు ఆగుతావు, లేదంటే నువ్వు ఆగవు, అందుకోసమని అలా అంటున్నాను అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి చాలా ఇంకింటికి వచ్చినప్పటి నుంచి కూడా ఏంట్రా ధీరజ్ ఏంటిదంతా, నీకేమైనా అయితే మేము తట్టుకోగలమా, నువ్వు వెనక ముందు ఆలోచించకుండా ఇలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకోవడం ఏంటి ధీరజ్, ఇంకెప్పుడు ఇలాంటి వేషాలు వేయొద్దు, నీ ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ తీసుకో, ఇదంతా ప్రేమ నాకు చెప్పింది, ప్రేమ విషయం ప్రేమ ఏదో కీడు జరగబోతుంది అని చెప్పినప్పుడైనా సరే నేనైనా ఆపవలసింది, అలా ఆపుంటే ఈరోజు ఈ ప్రమాదం వచ్చేవాది కాదు కదా అనగానే నేనే గనక వెళ్ళకపోయి ఉంటే నా ప్లేస్లో మరొకడొచ్చుంటే ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం అవ్వకుండా కాపాడలేడు కదా నాన్న, ఏమో ఆ అమ్మాయిని కాపాడవలసిన బాధ్యత నా మీదే ఉందని నేనే వెళ్ళుంటాను ఆ సమయానికి అని చెప్పనేసరికి సర్లే ఏదో ఒకటి ఆ జరగాల్సింది జరిగిపోయింది కదా, రెస్ట్ తీసుకో, ఎలాంటివి ఆలోచించుకో, అమ్మ ప్రేమ దగ్గరుండి చూసుకో, నువ్వు ఆ తర్వాత కూడా క్యాబ్లు అది ఇది అంటూ ఎక్కడికి వెళ్ళొద్దు, నిన్ను ప్రేమను చదివించే బాధ్యత నాది, అర్థమవుతుందా, నువ్వేమీ జాబులకి వెళ్ళొద్దు, చక్కగా చదువుకో, పట్టుదలతో ఉద్యోగం సాధించు, ఇప్పుడు ఈ జాబుల మీద ఉంటే ఈ జాబుల మీదే నీ జీవితం నాశనం అయిపోతుంది, అందుకే ఉద్యోగం సాధించు, ఉద్యోగం వచ్చేంత వరకు నా రెక్కల కష్టం మీద పని చెయ్యి, ఆ తర్వాత నీ ఇష్టం వచ్చినట్టు ఏ జాబ్ దొరికే జాబుకి ఉద్యోగానికి వెళ్ళు అని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పి ఇంకా రామరాజుకి అయితే చెప్తాడు. చెప్పేసరికి రామరాజు అయితే మీకు చిన్నోడు చాలా ఇష్టం కదండి అని చెప్పాను. కానీ ఎందుకు ఇష్టం ఉండదు బుజ్జమ్మ, వాడు నా చివరి కొడుకు, నా ముద్దుల కొడుకు, వాడంటే ఇష్టం లేకుండా ఎందుకుంటాను, వాడంటే నాకు చాలా ఇష్టం, అది అర్థం చేసుకోవట్లేదు. వాడి గురించి నేను ఎంతగానో ఆలోచించాను, వాడి గురించి ఆలోచిస్తున్నాను కూడా అని చెప్పనేసరికి ఏమో ఏం చేయాలో ఏం చేయకూడదో నాకేమీ తెలియడం లేదు అని చెప్పి మాట్లాడేసరికి సర్లే ఆ సమయానికి ఏదైతే అదే జరుగుతుంది, నువ్వు వాడి గురించి ఎక్కువ ఆలోచించుకో, వాడి గురించి నేను ఆలోచిస్తాను, వాడిని చదువుకోవడానికి వెళ్ళమని మాత్రమే చెప్పాను, ఏ పని చెయ్యొద్దు, వాడు మాత్రం నా కొడుకు కదా, నా కొడుకు బాధ్యత తీసుకోవాల్సింది నేను కదా, అయినా నా కొడుకుని ఎలా చూసుకోవాలో ఎలా చేయాలో అన్నీ నాకు తెలుసు అని చెప్పి ఇంకా రామరాజు కాస్త బద్ ప్రే నా సారీ వేదవతికి చెప్తాడు. ఇంకా రామ బుజ్జమ్మ అయితే బుజ్జమ్మ అయితే ప్రతిరోజు దాని దగ్గరే ఉండి చూసుకుంటుంది. నీ పెళ్ళం చెప్పినప్పుడు వినాలిరా, వద్దు అంటే వెళ్ళకు, అర్థమవుతుందా అని చెప్పాను. కానీ సరేనమ్మా నేను ఎక్కడికి వెళ్ళను, ఆ రోజు ఏదో మొదటి రోజు జాబు అని ఆ సెంటిమెంట్తో వెళ్ళాను, కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. వాళ్ళని నేను కొట్టానమ్మా, కానీ వాళ్ళే నన్ను కొట్ట వాళ్ళే నన్ను కొట్టి కత్తిచ్చుకుని పొడిచేశారు. అదే సమయానికి మీ అన్నయ్య వచ్చాడు కాబట్టి నేను బ్రతికి బయటకు పడ్డాను. ఆ అమ్మాయి సేఫ్గా ఇంటికి వెళ్ళిపోయిందా అని చెప్పాను. కానీ వెళ్ళిపోయింది నాన్న, ఆ అమ్మాయికి ఏ ప్రమాదం లేదు, ఆ అమ్మాయి నీకు thanks చెప్పమని చెప్పి ఒక బాల్ని గిఫ్ట్గా ఇచ్చేసి వెళ్ళింది అని చెప్పనేసరికి చాలా సంతోషమని ఇంకా చాలా సంబరంగా బుజ్జి అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా వల్లి మాత్రం లోపల కుళ్ళిపోతూనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వీళ్ళంతా కూడా క్షేమంగా ఉండడం, పైగా రామరాజు ప్రేమను కూడా చదివిస్తానని చెప్పడం అస్సలు నచ్చదు. ఈ ఆస్తంతా వాళ్ళని వీళ్ళని చదివిస్తూ ఉంటే ఆస్తి మొత్తం తరిగిపోతుంది, ఇంకా నాకు ఆస్తిగా ఏమీ రాదు అని చెప్పి స్వార్థ బుద్ధి ఎక్కువ కదా ప్రేమకు, సారీ రా వల్లికి. సో అదే స్వార్థ బుద్ధితో ఆలోచించడం మొదలు పెడుతుంది. చాలా స్వార్థంగా ఆలోచిస్తున్న వల్లి, నీ ఆలోచన తప్పు, నీ ఆలోచన విధానం తప్పు అనగానే నాదేమీ తప్పు కాదు, నేను కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను అని చెప్పి నర్మద చెప్తుంది. ఏ మామయ్య గారు ప్రేమను చదివించడం ఏంటి? ప్రేమను చదివించవలసిన బాధ్యత మనది కాదు, మనం కానీ మనం ప్రేమను ఎందుకు చదివించాలి అది ఇది అంటూ నర్మదాతోటే వాదన దిగుతుంది. ఇంకా వల్లి అయితే ఈ విషయం గనక మామయ్య గారికి తెలిసిందే అనుకో, నీకు ఎలాంటి వార్నింగ్ ఇవ్వాలో అలాంటి వార్నింగే ఇస్తారు, అది నువ్వు అర్థం చేసుకో. మామయ్య గారి దాకా ఈ విషయం వెళ్లకుండా ఉండడమే మంచిది వల్లి అది నీ ఇష్టం అని చెప్పనేసరికి ఇంకా అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతుంది. ఇక్కడ జరిగిన విషయాలన్నీ కూడా తల్లికి మూటగట్టి చెప్పడం బాగా అలవాటు కదా. ఇంకా తన తల్లికి ఫోన్ చేసి మొత్తం జరిగిందంతా చెప్తుంది. అయ్య బాబో, ఇంత జరుగుతుందా? ఆ ప్రేమను ఇంట్లోంచి బయటికి గెంటించేయాలి, అప్పుడే ప్రశాంతంగా ఉండొచ్చు అనగానే అలా కుదిరేటట్టు కనిపించట్లేదమ్మా, ఆ ప్రేమ కూడా ఇక్కడే ఉండేటట్టే ఉంది అని చెప్పనేసరికి నేనేదో ఒకటి ఆలోచిస్తాను. ప్రస్తుతానికి ధీరజ్కి ఒంట్లో బాగోలేదు కదా, ఇప్పుడు మనం ఏ గొడవ చేసినా వాళ్ళ మీదకే సింపతి పోతుంది, నీ మీద కోపం కూడా పెరుగుతుంది. ముందు కోలుకొని కోలుకున్న తర్వాత అప్పుడే చూద్దాం, ఉద్యోగాల పేరు ఎత్తినప్పుడు అప్పుడే చూద్దామని చెప్పి అనుకుంటారు. అనుకునేసరికి ఏమో ఈ మనస్తత్వం ఎలా ఉంటుందో, ఈయన ఎప్పుడు ఏం చెప్తారో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది మావయ్య అని చెప్పనేసరికి నేనేం ఏం పరిస్థితులు అనగానే అది అది ఏమీ లేదు మావయ్య, ఏమీ లేదు అని మాట దా దాటేసి వెళ్ళిపోతుంది. ఇంకా రామరాజు మాత్రం ఆలోచనలో పడతాడు. ఇటు వల్లి అయితే ఏదో రకంగా బో ఇదంతా ధీరజ్ వల్లే వచ్చింది, ధీరజ్ ఇంట్లో ఉండకూడదు, ఇంట్లోంచి బయటికి పంపించేయాలన్న ఆలోచన వచ్చేటట్టుగా చేస్తు చేసేసరికి ఎన్ని ఇంజక్షన్లు చేసినా ఎంత తన మనసును మెస్మరైజ్ చేసి ఇంకా ఇంకా మొత్తం చెప్పేసరికి ఇంకా వల్లి జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అనుకుంటుంది. ఈ కొన్ని రోజులు మాత్రం జాగ్రత్తగా ఉంటే ఆ తర్వాత చెప్తాను వీళ్ళ పని అని చెప్పి వల్లి కాస్త అనుకుంటుంది. ఇంకా ఇదే అవకాశంగా ప్రేమ అయితే ధీరజ్కి సేవలు చేస్తూ ధీరజ్తో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ధీరజ్ పక్కనే ఉంటూ ధీరజ్కి కావలసినవన్నీ కూడా చేస్తూ ఉంటుంది ప్రేమ అయితే. ఇంకా అలా చేస్తూ ఉండేసరికి ధీరజ్కి ప్రేమ మీద ఉన్న మనసు, అలాగే ప్రేమ ధీరజ్ ఒకే చోట ఉండడం, ఇద్దరు ఒకరి మనసులో ఒకరు ప్రేమను చూపించుకోవడం, ఇదంతా కూడా చాలా సంతోషం అనిపిస్తుంది అందరికీ కూడా. ఇంకా వీళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి మనస్పర్ధలు లేకుండా ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఇదొక మంచి సమయం అని అందరూ అనుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగా సేనాపతి వాళ్ళు ధీరజ్ని కాపాడడంతో పాటు అల్లుడుగా అంగీకరించడం, ధీరజ్ మంచి మనసును కూడా అర్థం చేసుకోవడం, రామరాజు మీద ఉన్న కోపం అలాగే ఉన్నా ధీరజ్ మీద అయినా కోపం తగ్గేటట్టుగా సిచ్యువేషన్ అలా క్రియేట్ అవ్వడంతో ఇంకా సేనాపతి అయితే కాపాడి తీసుకొస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏమవుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.